Hi friends, welcome to మన Ratnam Competitive channel. So ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితి అంతా కూడా ఎలా ఉందంటే, ఆల్రెడీ గవర్నమెంట్ అయితే కనుక అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి మెగా DSCకి సంబంధించి 3వ తారీఖు నుంచి కూడా వారికి ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది, కొత్త టీచర్లు వస్తున్నారు అని ఆల్రెడీ కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, సో ఓకే అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఓకే బాగానే ఉంది. ఇక్కడ జీవో నంబర్ 77 నిజంగా ఈ జీవో నంబర్ 77 అనేది పక్కాగా పర్ఫెక్ట్గా అమలయ్యిందా లేదా? సో అమలు కాకపోతే, అమలైతే కనుక ఎందుకు సుప్రీంకోర్టు తలుపుని మళ్ళీ తడుతున్నారు? హైకోర్టులో ఆల్రెడీ వేశారు, మళ్ళీ సుప్రీంకోర్టుకి ఈ పంచాయతీ సుప్రీంకోర్టుకి వెళ్తుంది. అదేందా, సుప్రీంకోర్టులో పిల్ అనేది వేయడం జరుగుతుంది. సో నాకు ఆల్రెడీ కొంతమంది ఫోన్ చేసి మా టీం అంతా కూడా ఇప్పుడు సుప్రీంకోర్టులో వేస్తున్నాం సార్ 77 జీవో గురించి, సో మా గురించి మీరు కొంచెం గైడ్ చేయండి సార్ అని అడుగుతున్నారు. సో చాలామంది అభ్యర్థులకైతే వెరిఫికేషన్ కూడా అయిపోయిన వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వారి బాధ కూడా ఉంది. సో ఈ పంచాయతీ ఇప్పుడెప్పుడైతే కనుక తేలేది కాదు, ఈ పంచాయతీ ఇప్పుడెప్పుడే తేలదు. ఒకవేళ అభ్యర్థులకు అనుకూలంగా వచ్చి ఎవరికి 77 జీవో కానీ నార్మలైజేషన్ విధానంలో కానీ ఇక రకరకాలుగా చాలా ఉన్నాయి పరిస్థితులు, ఇవన్నీ కూడా వేసిన పిటిషన్లకి అనుకూలంగా తీర్పు వచ్చిందనుకో, నోటిఫికేషన్ పరిస్థితి ఏమవుతుంది అన్నది మీ అందరికీ తెలుసు, నేను చెప్పవసరంలా. ఇకపోతే రెండో విషయంకి వచ్చేటప్పటికి ఇక్కడ TET రీసెంట్గా తమిళనాడు కేసుకు సంబంధించి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకే వర్తిస్తుంది. ఇది మొత్తం ఓవరాల్గా 25 లక్షల ఉపాధ్యాయులపై ఇది భారం పడుతుంది ఈ తీర్పు వల్ల. సో దీన్ని మేము రివ్యూకి వెళ్తున్నాము, రివ్యూ పిటిషన్ సుప్రీంకోర్టుని ఉపాధ్యాయ సంఘాల ఉపాధ్యాయులు కూడా ఇక్కడ ఆశ్రయించినటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టులో ఏం జరుగుతుంది, ఇది సుప్రీంకోర్టుకి వెళ్ళారు, కానీ ఇక్కడ ఆల్రెడీ ఇచ్చినటువంటి తీర్పు కాబట్టి, సుప్రీంకోర్టులోనే ఇచ్చింది తీర్పు కాబట్టి జరిగేటువంటి పరిస్థితి ఏంటి? సో కొంత వస్తున్నటువంటి వార్తలు ఉన్నాయి. సో దాని గురించి ఆల్రెడీ కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మేము ఆ మాట్లాడేటువంటి అవకాశం అయితే కనుక లేదు, ఓకేనా. సో కోర్టు పరిధిలో ఉన్నప్పుడు, ఒక అంశం కోర్టు పరిధిలో ఉన్నప్పుడు న్యాయస్థానంలో ఉండగా దాని గురించి మాట్లాడరు, అదేందండి. కానీ ఇచ్చిన తీర్పుల మీద, సో ఆ తీర్పుల మీద వాటి మీద అయితే కనుక చాలా విషయాలను మనం చర్చించవచ్చు, కూలంకుషంగా చక్కగా మనం మాట్లాడవచ్చు.
సో నేను నోటిఫికేషన్లు కూడా రద్దయిపోయినటువంటి సందర్భాలని నంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పాను. అవన్నీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు, హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు, ఇవన్నీ. అలాగే సిబిఐ కూడా ఎంక్వైరీ చేసినటువంటి అనంతరం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పులు కూడా ఉన్నాయి. నంబర్ ఆఫ్ టైమ్స్ మీకు రాజస్థాన్ పోలీస్ కేసు ఏమైంది, 4 సంవత్సరాల తర్వాత ఆ నోటిఫికేషన్లో అంతా కూడా పేపర్ లీక్ అయిందని భావించి నోటిఫికేషన్ రద్దు చేశారు. ఉద్యోగాలు వచ్చి 4 సంవత్సరాలు అయింది. అంటే ఒక నోటిఫికేషన్లో అవకతవకలు జరుగుతున్నప్పుడు, ఒక నోటిఫికేషన్లో దాని మీద న్యాయస్థానాలలో ఉండగా ఉద్యోగాలు ఇచ్చేసిన వాళ్ళు చేసుకున్నా కానీ ఒకవేళ అవి నిరూపించబడితే ఎప్పటికైనా ప్రమాదాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి, దాంట్లో డౌట్. కాబట్టి అవన్నీ పూర్తి స్థాయిగా కంప్లీట్ చేసుకోవాలి అది. ఇక చాలామంది అడిగేది, సార్ మరి నారా లోకేష్ గారు అంటున్నారు కదా నెక్స్ట్ ఇయర్ DSC ఇప్పుడు ఉండదని నేనేం మీకేం చెప్పట్లేదు కదా, అర్థమైందా? మీకు ఉండదని కూడా చెప్పట్లా. DSC ఉంటుందని వారు చెబుతున్నారు, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మాత్యులు వారు చెబుతున్నారు కాబట్టి మీరు నమ్మండి, తప్పే ఉంది. దానికంటే ముందుగా TET తెలుగు 2 రాష్ట్రాల్లో ఉన్నటువంటి సో అభ్యర్థులు, అయ్యా మిత్రులారా నేను మీకు చెబుతున్నా, చాలామంది ఇప్పుడు దసరా ఆఫర్లని లోఫర్లని చాలామంది 20,000 ఫీజు ఎట్టి, 20,000 ఫీజు ఎట్టి 15,000, 16,000 ఫీజు ఎట్టి 8,000 కని కొంతమంది ఇన్స్టిట్యూట్ వాళ్ళు అయితే కనుక వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు. మీరు ప్రలోభాలకి, ఈ ప్రలోభాలకి తలొగ్గి మీరు వెళ్తే జరగరని నష్టాన్ని అంతటిని మీరు చూస్తారు. ఇది వాస్తవం, రియల్. మీరు నమ్మితే నమ్మండి, లేతలేదు. అదే వాస్తవం, బయట జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీకు చెప్తున్నాను. ఇంకోటి, మీరు సార్ మరి మీ గ్రూప్ పెట్టారు కదా, మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఎలాగ? నేను ముందే చెప్పాను, 7793912311, 7793912311, ఇది నా వాట్సాప్ నంబర్ అండి. మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి కానీ ఫోన్ కాల్స్ చేయకండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా, తెలుగు 2 రాష్ట్రాలకి, తెలంగాణ వాళ్ళకి TET సపరేట్గా వేసా, ఏపీ వాళ్ళకి TET సపరేట్గా వేసా. నేను కేవలము థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు తెలుగు మీడియంలోను, ఇంగ్లీష్ మీడియంలో, హిందీ వాళ్ళకి హిందీలో చక్కగా అద్భుతంగా నేను మీకు ప్రాక్టీస్ అనేది పెడుతున్నా. అదేందా, మీకు చాలా ఎక్స్ట్రాడినరీగా ప్రాక్టీస్ పెడుతున్నా, లైన్ టు లైన్ ప్రాక్టీస్ పెడుతున్నా, ఎక్స్ప్లెనేషన్ నోట్స్ ఇస్తున్నా. రెండు తర్వాత మీ గ్రూపులో మెథడ్స్ కావాలంటే మెథడ్స్ ఏది కావాలంటే అది నోట్స్ కూడా ఇస్తున్నా. సో నేను, మీరు పెట్టరా సార్ ఇది దసరా ఆఫర్ అని, ఏమంటే ఎప్పుడు కూడా నేను ఇక్కడ ఆఫర్లు ఏం పెట్టలేదు. అందుకనే ఫీజు 4,000 3,500 ఫీజు ఏం పెట్టలేదండి. కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ మాత్రమే పెట్టాను, GST మాత్రమే పెట్టాను. అది మీకు ఇష్టమైతే జాయిన్ అవ్వండి. అది కూడా ఇంకొక కండిషన్ ఏంటంటే హార్డ్ వర్క్ చేస్తానంటే జాయిన్ అండి. ఏదో ఊరికనే సరదాగా నాకు ఫోన్ చేసేసి సార్ నేను మీతో మాట్లాడాలి సార్, సార్ ఖచ్చితంగా మీ గ్రూప్లో జాయిన్ అయ్యి, ఈ సోదంతా వద్దండి.
ఈ సోదంతా వద్దు. ఏదైనా టు the fact Frank అని చెప్తాను, అందరికీ తెలుసు, అర్థమైందా? సో జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి. సార్ మేము గ్రూప్లో జాయిన్ అవుతాం సార్, ఇప్పుడు జాయిన్ అవుతాం సార్ అనుకుంటే కనుక నా వాట్సాప్ నెంబర్ చెప్పింది కదా, మీరు జాయిన్ అయితే హార్డ్ వర్క్ చేస్తాననుకుంటే ఎస్జిటీనా, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియమా, ఎస్ఏ ఇంగ్లీషా, హిందీనా, సోషలా, బయాలజీ, ఫిజిక్సా, కెమిస్ట్రీయా, సో మీరు ఏదైతే పీజీటీ, టీజీటీ అన్నీ ఆల్మోస్ట్ మీకు అన్నీ ఉన్నాయి, మ్యాథ్సా అన్నీ చక్కగా లైన్ టు లైన్ అండి, ఎంత చక్కగా మీకు పెట్టాను. నేను నవంబరు 6వ తారీఖు కల్లా ఫస్ట్ రివిజన్ అయిపోద్ది నాకు. మా వాళ్ళందరినీ చక్కగా చదివిస్తా, ప్రాక్టీస్ చేయిస్తున్నా. కేవలం చదివించడం, ప్రాక్టీస్ చేయించడం ఇదే వంతండి, అంతకని ఏమీ కాదు. సో లేదు నేను పలానా చోటన కోచింగ్కి వెళ్ళిపోతాను, అక్కడికి వెళ్ళిపోతానంటే నీ నెత్తి నువ్వు సింగ్ వేసుకో, నీకు వేస్తారు ఖచ్చితంగా. నేను చెప్తున్నాను కదా, నాకు తెలుసు ఎంతమంది అనుభవాలు నేను చూశానంటే ఈ మెగా DSCలో. ఏమంటే ఎప్పుడైనా మనకి ధైర్యపరిచి మనల్ని ముందుకు నడిపేవాళ్ళు చాలా ముఖ్యమండి. అది నేననే కాదు, ఎవరైనా కానీ, నీకు ఎవరన్నా కానీ వెళ్ళి చక్కగా జాయిన్ అవ్వచ్చు. నిన్ను నడిపించి నీకు ధైర్యం చెప్పి ముందుకు తీసుకుని వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే సో చక్కగా వెళ్ళొచ్చండి, అర్థమైందా ఇది. సో అలాగే సార్ మరి ఏంటి సార్ పరిస్థితి ఏంటి సార్, ఎట్లాగ వెళ్ళమంటారు, ఏంటి సార్ ఏం చేయమంటారు అని అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక ఈ తెలుగు రెండు రాష్ట్రాల్లో TET ఏమంటే TET వల్ల ఎవరికి ఇబ్బంది లేదు. TET రాసుకోవడం వల్ల ఏంటంటే అవసరమైతే ఏ ప్రైవేటు కాలేజీల్లో, స్కూల్స్లో వాటిలో చెప్పుకోవడానికి TETను క్వాలిఫై అయ్యావు కాబట్టి, TET pass అయ్యావు కాబట్టి నీకు మంచి అర్హత అనేది దొరుకుతుంది. అందుకనే గవర్నమెంట్ అయితే TET పెడతానికి రెడీగానే ఉందండి నాకు తెలిసి. కొంతమంది చెబుతుంది ఏంటంటే అక్టోబర్ 2వ తారీఖున TET నోటిఫికేషన్ ఇస్తారని. మరి ముఖ్యమంత్రి గారు చెప్పలా, విద్యాశాఖ మంత్రి గారు కూడా ఇదేం చెప్పలేదు మీకు కదా. వాళ్ళు అన్నది ఏంటి, నవంబర్లో టెట్టో, నవంబర్లో టెట్టో అన్నారు. TET పెడతాం నవంబర్లో, TET ఇస్తామని చెప్పడం అనేది పెడతాం అన్నారు. అంతేగాని ఈ ఈ అక్టోబర్ చివరిలో నోటిఫికేషన్ ఇచ్చి నవంబర్ 10వ తారీఖున 15 రోజుల గ్యాప్లో ఎగ్జామ్ పెట్టేస్తారా? సాధ్యమేనా? కాదు కదా. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మినిమం 45 డేస్ అండి. మీరు 45 రోజులు అనుకుని మీరు ప్రిపేర్ అవుతారా? చాలా వెళ్ళనుకుంటు లేదు అనుకుంటే కనుక చాలా నష్టపోతారు. ఏదో ఒకసారి మనం కోచింగ్ ఏమంటే ఒకసారి కోచింగ్కి వెళ్ళిపోయి నేర్చేసుకోలేరు. రోజుకి మెల్లమెల్లగా మెల్లమెల్లగా మనం ఇంటి దగ్గర కూర్చునైనా కానీ చక్కగా మనం నేర్చుకోవచ్చు. ఈ విధానాన్ని అవలంబించుకోండి, ఆలోచన చేసుకోండి. మీ మంచి కోసం చెప్పాను, ఓకేనా? Thank you.